శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో శివరాత్రి కూడా ఒకటి. శివపురాణంలో మహాశివరాత్రికి సంబంధించి అనేక కథలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం మాఘమాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. ఈ విశిష్టమైన రోజున శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల శుభాలు జరుగుతాయని శాస్త్రవచనం. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం 2026లో మహాశివరాత్రి పండుగ ఏ రోజున వచ్చిందో తెలుసుకుందాం. మహాశివరాత్రి హిందూ సంప్రదాయంలో ముఖ్యంగా శివభక్తులకు అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటి. దేశవ్యాప్తంగా మహాశివరాత్రి పండుగను ఎంతో ఉత్సాహంగా ఘనంగా జరుపుకుంటారు. శివుడికి అంకితం చేయబడిన అతి ముఖ్యమైన పండుగగా మహాశివరాత్రిని పరిగణిస్తారు. ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో 14వ రోజున అంటే బహుళ చతుర్దశి తిథి రోజున మహాశివరాత్రి పండుగ జరుపుకుంటారు. మరి ఈ సంవత్సరంలో మహాశివరాత్రి పండుగ ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. మహాశివరాత్రి తేదీ 2026వ సంవత్సరంలో మహాశివరాత్రి పండుగను ఫిబ్రవరిలో జరుపుకుంటారు. మాఘమాసం బహుళ చతుర్దశి తిథి 2026 ఫిబ్రవరి 15వ తేదీన సాయంత్రం 5:05 ప్రారంభమవుతుంది. అనంతరం 2026 ఫిబ్రవరి 16వ తేదీన సాయంత్రం 5:34 ముగుస్తుంది. కాబట్టి Maha Shivaratri 2026 పండుగను ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం రోజు జరుపుకుంటారు. ఎందుకంటే మహాశివరాత్రి పూజకు అత్యంత పవిత్రమైన సమయం Nishita Kaalam, అనగా అర్ధరాత్రి సమయం. ఈ రోజున నిశితకాల పూజకు ముహూర్తం ఫిబ్రవరి 15వ తేదీ రాత్రి 11:55 నుండి 12:56 ఉంటుందని తెలుస్తుంది. ఇక ఉపవాస ముగింపు విషయానికి వస్తే 2026 ఫిబ్రవరి 16వ తేదీన ఉదయం 6:42 నుండి మధ్యాహ్నం 3:10 మధ్య Parana చేయవచ్చు. మహాశివరాత్రి విశిష్టత. మహాశివరాత్రి రోజును పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం, రోజంతా శివనామస్మరణతో శివుడికి దగ్గరగా గడపడం, ప్రదోషవేళ శివుడిని అభిషేకించడంతో పాటు ప్రత్యేకంగా బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేయడం అత్యంత శుభప్రదం. ముఖ్యంగా మహాశివరాత్రి రోజు ఉపవాసం ఆచరించడం మంచిదని చెబుతారు. అలాగే మహాశివరాత్రి రోజున జాగరణ చేయడం వలన, అందులోనూ రాత్రిపూట చేసే శివార్చన మరియు శివాభిషేకం వలన శరీరంలో తేజస్సు కలుగుతుందని పండితులు చెబుతారు. అలాగే భగవంతుని మీద సాధకులకు మరియు మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి రాత్రిపూట విశేషమైన సమయంగా భావిస్తారు.
Shivudu అభిషేక ప్రియుడు కాబట్టి మహాశివరాత్రి రోజు సాయంత్రం 5 నుండి 6 గంటల సమయం నుంచి అర్ధరాత్రి 2 గంటల సమయం మధ్యన చేసే రుద్రాభిషేకం, శివార్చన, బిల్వార్చన వల్ల ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం కలుగుతాయని పండితులు చెప్తారు. 5 శివరాత్రులు ఉన్నాయట. మహాశివరాత్రి రోజున శాస్త్రోక్తంగా శివుడిని ఆరాధించినా లేదా మనకు ఎలాంటి మంత్రాలు తెలియక కేవలం భక్తి శ్రద్ధలతో శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసినా రెండూ సమానమే అంటాడట ఆ కైలాసనాథుడు. మన సంప్రదాయంలో నిత్య Shivaratri, పక్ష Shivaratri, మాస Shivaratri, మహాశివరాత్రి, యోగ Shivaratri అనే 5 రకాల శివరాత్రులు ఉన్నాయని మన పురాణాలు చెబుతున్నాయి. ప్రతిరోజు శివుడిని ఆరాధించడం అనేది నిత్య Shivaratri. ప్రతి మాసంలో శుక్ల బహుళ చతుర్దశి రోజు శివారాధన చేయటం అనేది పక్ష Shivaratri. ప్రతి మాసంలో బహుళ చతుర్దశి రోజున శివుడిని పూజించడం అనేది మాస Shivaratri. అలాగే మాఘ బహుళ చతుర్దశి తిథిని అత్యంత విశిష్టమైన మహాశివరాత్రిగా శివపురాణం పేర్కొంటుంది. ఇక 5వ Shivaratri అయిన యోగ Shivaratri విషయానికి వస్తే సాధకుడు తన యోగ మహత్యంతో యోగ నిద్రకు ఉపక్రమించడాన్ని యోగ Shivaratri అంటారట. మహాశివరాత్రి కేవలం శివపూజ పండుగ మాత్రమే కాదు, శివపార్వతి కళ్యాణ మహోత్సవం, ఆధ్యాత్మిక పురోగతికి ముఖ్యమైన రోజు. Om Namah Shivaya.